హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. సో ఈరోజు వచ్చేసి నేను స్ట్రీట్ షాపింగ్ వెళ్ళాను అనమాట. సో స్ట్రీట్ షాపింగ్లో నేను ఏమేమి కొన్నానో, ఎంత కొన్నానో మీకు చూపించడానికి మీ ముందుకు తీసుకొచ్చేసాను ఈ వీడియో. సో మీరు చేయాల్సిందంతా ఏం చేయాలి అని అంటే, ముందుగా మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక ఆలస్యం ఎందుకు, మనం వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఇవి వచ్చేసి యాక్చువల్గా నేను అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళాను, అందుకని ఇట్లా కవర్లలో తెచ్చుకున్నా, లేకపోతే నేను బ్యాగ్ తీసుకుపోతా యాక్చువల్గా అయితే. ఫస్ట్ ఇదే కొన్నా అనమాట, అందుకే ఇదే చూపిస్తున్నాను. ఇది వచ్చేసి 100 రూపీస్. నా కొన్న వాటి అన్నిట్లో ఇదే సాటిస్ఫాక్షన్ అనిపించింది. సో జస్ట్ ఫోన్ పౌచ్ నాది పాడైపోయింది, నార్మల్గా అర్జెంటుగా అని చెప్పేసి తెచ్చుకున్నాను. ఓకే, ఎక్కువ బరువు లేకుండా ఓన్లీ ఫోన్కి జస్ట్ అంతో ఇంతో చిన్న క్యాష్ అమౌంట్కి అయితే ఇది యూస్ చేసుకోవచ్చు అనమాట. సో బాగానే ఉంది, యూస్ చేసుకోవచ్చు డైలీ వేర్కి నార్మల్గా. 100 రూపీస్ దీని కాస్ట్ వచ్చేసి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి వచ్చేసి హెయిర్ యాక్సెసరీస్. ఇవి మూడు, ఈ రెండు ఇద్దరికి, ఇది నా కోసం అని తీసుకున్నా. బట్ ఈ మూడిట్లో ఎవరికైనా ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు యూస్ చేసుకోవచ్చు, అందుకని చెప్పేసి ఇవి మాత్రం ఒక్కొక్కటి 80 రూపీస్ పడ్డాయి. 100 రూపీస్ చెప్పారు, 80 రూపీస్ పడ్డాయి అన్నమాట. సో వేణి యాక్చువల్గా అయితే నేను తయారు చేస్తాను, బట్ కొనేసాయిక తయారు చేయాలి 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 అనుకుంటూ అలాగే వెళ్ళిపోతుందన్నమాట. ఇక ఎందుకులే కొనేద్దామని చెప్పేసి కొనేసాను. ఇంకా నాకు అవకాశం ఉంటే, తయారు చేసే అవకాశం ఉంటే నేను చేసి చూపిస్తాను మీకు కూడా వీడియోస్లో. అండ్ క్వాలిటీ చూసుకుంటే బాగానే ఉంది, బట్ ఇంకా చార్మినార్కి పోతే ఇంకా మనకి తక్కువగా వస్తాయన్నమాట. బట్ అంత దూరం వెళ్ళే ఓపిక, అలాగే టైము, అలాగే అవకాశం ఉండదు కాబట్టి ఇక ఇవన్నీ KPHBలో తీసుకున్నాం అనమాట. సో ఇది వచ్చేసి ఇది ఇంకా సేమ్ సేమ్, ఇది కూడా ఇదే పీసు సేమ్ అనమాట. అలాగే మా పిల్లలు క్లాసికల్ డ్యాన్స్ నేర్చుకుంటున్నారు కదా, దానికి కూడా యూజ్ ఉంటాయని ఇట్లా తీసుకున్నాను అనమాట, ఫంక్షన్స్కి వాటికి వీటికి. అలాగే క్లాసికల్ డ్యాన్స్కి కూడా యూజ్ ఉంటాయని తీసుకున్నా. ఇవైతే ఇవి. నెక్స్ట్ వచ్చేసి ఇవి తీసుకున్నానండి, చెంపసారలు. సో ఇవి 2 పేర్స్ తీసుకున్నాను, రెండు సేమ్ సేమ్ తీసుకున్నాను. ఇవి కూడా మేము ముగ్గురము యూజ్ చేసుకుంటాము, బాగున్నాయి. ఇవి వచ్చేసి 220 రూపీస్ పడ్డాయి నాకు. సో ఇవి వచ్చేసి నాకు 220 రూపీస్ పడ్డాయి. ఓకే, రీజనబుల్ అనే అనుకుంటున్నాను. బట్ ఎంత ఎంత ఉంటాయో మీరు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నాకు క్వాలిటీ పెద్దగా నచ్చలేదు, బట్ నేను నా వాడకం ఎలా ఉంటుందంటే నేను జాగ్రత్తగానే వాడుకుంటాను కాబట్టి మినిమం ఒక 3-4 ఇయర్స్ వాడతా వీటిని ఖచ్చితంగా. ఎంత లేదన్నా ఓ 30 సార్లన్నా యూస్ చేస్తాను. సో అలా ఉంటుంది మన వాడకము. ఒకవేళ ఇన్ కేస్ ఈ హుక్స్ ఇవన్నీ పోయినా కూడా నేను మల్టీపర్పస్గా ఏదో ఒకటి యూస్ చేస్తాను కాబట్టి ఓకేలే అని తీసుకున్నాను. ఇక కలర్ పోతే మాత్రం చెప్పలేమన్నమాట. కలర్ పోవనే చెప్పారు, బట్ మనం యూస్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఈ రెండు జతలు తీసుకున్నాను. ఓపెన్ చేస్తే ఇలా ఉంది, కవర్లో ఉంటే ఇలా ఉంది. సో ఇవి వచ్చేసి ఇవి. నెక్స్ట్ వచ్చేసి ఇవి వచ్చేసి నాకు 200 రూపీస్ పడ్డాయి కుప్పెలు. సో ఇవి రెండు తీసుకున్నాను నేను. సో ఇవి కూడా నేను రెండు జతలు తీసుకున్నాను అనమాట. ఓకే, ఎప్పుడన్నా పిల్లలకి ఫంక్షన్స్కి అలా యూస్ చేయడానికి, చెప్పాను కదా మా పిల్లలు క్లాసికల్ డాన్స్ నేర్చుకుంటున్నారు కదా, యూజ్ అవుతుందనే ఉద్దేశంతోనే తీసుకున్నాను అనమాట. ఇవి కూడా నాకు 220 పడ్డాయి, సారీ 220 రూపీస్ పడ్డాయి అనమాట ఇవి కూడా నాకు. అండ్ ఇంకొక జత ఇద్దరికి తీసుకున్నాను, ఇది కూడా సేమ్ కాస్ట్ అనమాట. పెద్ద క్వాలిటీ ఏం కాదు, బట్ నేను జాగ్రత్తగానే యూస్ చేస్తాను కాబట్టి తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి సవరాలు. ఒకటే ఇచ్చిందా? ఇంకోటి ఉంటుంది చూడు. ఇది వచ్చేసి నాకు 350 రూపీస్ పడిందండి. రెండు ఉంటాయి.
అంతేనా?
ఇది వచ్చేసి నాకు 350 రూపీస్ పడింది. అండ్ ఇది వచ్చేసి బాగా థిక్గా అండ్ బాగా పొడవుగా ఉంది, పెద్దగా ఉందన్నమాట. నా సైజు నాకు వచ్చేస్తుంది బాగా. పూల జడ వేయాలన్నా కూడా పిల్లలకి దేనికైనా, నాకు కానీ పిల్లలకి కానీ యూజ్ ఉంటుంది అని చెప్పేసి తీసుకున్నాను. ఆల్రెడీ నా దగ్గర ఒకటి ఉంది, 10 ఇయర్స్ బ్యాక్ కొన్నాను నేను అది, అయినా జాగ్రత్తగా వాడుకుంటున్నాను. అండ్ ఇది కూడా ఇంక ఇప్పుడు తీసుకున్నాను అనమాట, ముగ్గురికి కావాలి కదా ఎప్పుడైనా ఫంక్షన్స్కి అని చెప్పేసి. ఇప్పుడు నేను చూపించిన దానికంటే కూడా ఇది జస్ట్ కొంచెం థిక్నెస్ తక్కువ ఉంటుంది, సేమ్ ఇంచు పొడుగు అనేది సేమ్ సేమ్ ఉంది, బట్ కొద్దిగా థిక్నెస్ అనేది కొంచెం తక్కువ ఉందన్నమాట. రెండు సేమ్ కాస్ట్ అయితే పడ్డాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి వచ్చేసి నాకైతే 600 చెప్పారు. లాస్ట్కి ఇక నాకు ఓపిక లేదు, 400కి ఇచ్చారనమాట. సో ఎలా ఉన్నాయో చెప్పండి. 400 కూడా నాకు యాక్చువల్గా అయితే ఎక్కువే అనిపించింది. బట్ ఇక నేను ఆన్లైన్లో తెప్పించుకున్నా కూడా నాకు 350 అలా పడతాయి షిప్పింగ్ ఛార్జీతో అని చెప్పేసి తీసేసుకున్నాను. నాకు ఇట్లా బ్యాక్ సైడ్ ఇలా ఈ పుష్ బ్యాక్ అసలు ఇష్టం ఉండదు. బట్ చూడగానే నచ్చాయి, స్టోన్స్ అంతా బాగున్నాయి అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి 100 రూపీస్ చున్నీ అనమాట. ఇది వచ్చేసి నాకు 200 రూపీస్ పడింది. వేరే షాప్లో అడిగితే ఒక షాప్లో ఏమో 250 280 చెప్పాడు. ఈ షాప్ అతను మాత్రం 200కి ఇచ్చాడు. ఇది కూడా 200 రూపీస్ పడింది అనమాట ఈ చున్నీ కూడా. సో నేను చున్నీలు చాలా కాలమైన తీసుకొని, ఇంతకుముందు నా బొటెక్లో ఉన్నప్పుడు చున్నీలే నేను ఇప్పటికీ కూడా వాడుతున్నాను అనమాట. అండ్ ఇంకొకటి పింక్ కలర్ ఒకటి తీసుకున్నాను. ఇది కూడా నాకు 200 రూపీస్ పడింది. సో షిఫాన్ ఇది. ఇవే వేరే వేరే షాపులలో నాకు బార్గింగ్ చేయడం పెద్దగా ఒక్కోసారి చేస్తా బాగా, ఒక్కోసారి సరిగా చేయలేను అనమాట. సో ఇవైతే ఇంకా ఇలా ఈ బాల్స్ వచ్చేసి ఇవి వాషింగ్లో పోతాయిలేండి, మనం మళ్ళీ స్టిచ్చింగ్ చేసుకుంటే బాగానే ఉంటాయి. స్టిచ్ చేసుకుంటే మాత్రం ఓకే, ఎప్పటికీ ఉంటాయి. మళ్ళీ వీటిని నేను మ్యాక్సిమం స్టిచ్ చేయడానికే ట్రై చేస్తాను, నా బద్ధకాన్ని అంతా వదిలించుకొని. సో ఇది ఇవన్నమాట మొత్తం స్ట్రీట్ షాపింగ్ వచ్చేసి నేను చేసిన స్ట్రీట్ షాపింగ్. ఇవన్నీ కూడా నాకు దగ్గర దగ్గర 3000 పైనే అయ్యాయి. సో ఇది ఒకటి సౌరం చూపించాను కదా. సో హ్యాండ్ బ్యాగ్ ఫైనల్గా ఇక ఇవి ఇది జడకుప్పెలు అనమాట. ఇదండి వ్లాగ్ వచ్చేసి. Thank you for watching my channel. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలండి. Thank you very much అందరికీ కూడా, నన్ను ఇంతగా ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం, బాయ్ బాయ్.